రెడ్డి రంగారెడ్డి మరియు మల్రెడ్డి రాంరెడ్డిల సంపూర్ణ సహకారంతో ఇబ్రహీంపట్నం నియోజకవర్గం మరియు రంగారెడ్డి జిల్లా ప్రాంతాల ప్రగతి పథంలో పయనిస్తున్నాయని తుర్క అంచల మున్సిపాలిటీ కాంగ్రెస్ బీసీసీఎల్ అధ్యక్షుడు మరియు మాజీ వార్డ్ మెంబర్ అయిన శ్రీనివాస గోపాలకృష్ణవాసు పేర్కొన్నారు ప్రత్యేకించి మునగనూరు గ్రామంలో మల్రెడ్డి కుటుంబానికి ఉన్న అనుబంధం విడదీయరానిదని కూడా ఆయన స్పష్టం చేశారు నేరిక్కడ ఆయన తన కార్యాలయంలో ఋషి టీవీ నైన్ ప్రతినిధితో మాట్లాడారు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ తిరుగులేని విధంగా బలపడిందని తెలిపారు రేవంత్ రెడ్డి మొండితనం మరియు పట్టుదల మరియు ముందు చూపు వల్లనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని కూడా చెప్పారు సాక్షాత్తు మునగనూరు గ్రామంలో కోట్ల రూపాయలతో అభివృద్ధి జరిగిందని చెప్పడం అతిశయోక్తి కాదని కూడా శ్రీనివాస గోపాలకృష్ణవాసు స్పష్టం చేశారు బీసీల ఉద్దరణ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని కూడా ఆయన స్పష్టం చేశారు కాంగ్రెస్ పార్టీని విపక్షాలు విస్మరించడం విడ్డూరంగా ఉందని ఆయన స్పష్టం చేశారు రిపీట్ కాంగ్రెస్ పార్టీని విపక్షాలు విస్మరించడం విడ్డూరంగా ఉన్నదని కూడా ఆయన దెప్పిపడిచారు రేవంత్ రెడ్డి విజయనగరి లీడర్ అని ఆయన అన్నారు గత సాధారణ ఎన్నికల్లో ఎల్బీ నగర్ నియోజకవర్గం నుంచి మల్రెడ్డి రామ్ రెడ్డి గారికి టికెట్ ఇస్తే ఖచ్చితంగా గెలిచేవారని కూడా ఆయన ఈ సందర్భంగా శ్రీనివాస్ గోపాలకృష్ణవాసు తెలిపారు ఎమ్మెల్యే నేతృత్వంలో మునగనూరు గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా నిర్మించడం జరిగిందని చెప్పారు ఇది మరో యాదగిరి గుట్టగా మారుతుందని కూడా ఆయన వ్యాఖ్యానించారు నిరంతరం ఎమ్మెల్యే అభివృద్ధిలో భాగస్వాములు అవుతున్నారని ప్రజలకు మరియు పార్టీ క్యాడర్ కు కూడా అందుబాటులో ఉంటున్నారని చెప్పారు తమకు మల్రెడ్డి రామరెడ్డి గారితో అనుబంధం ఎక్కువ అని ఏదైనా రాం రెడ్డి గారి ద్వారా పనులు చేయించుకుంటామని

ప్రత్యేకించి రంగారెడ్డి జిల్లా కానీ తుర్పి మున్సిపాలిటీ కూడా సమయ పదవులో పయనిస్తుందేహం లేదు ఈ ప్రాంతంలో భూమిగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు విగ్రహపట్నం ఎమ్మెల్యే మల్లెడ్డి రెడ్డి గారు కావచ్చు అదేవిధంగా రాష్ట్ర రోడ్ల కార్పొరేషన్ చైర్మన్ మల్లరెడ్డి రామరెడ్డి గారు కావచ్చు వీళ్ళందరి నాయకత్వంలో కాంగ్రెస్ చైర్ల సమన్వయంతో బాగా డెవలప్మెంట్ మనకు కనిపిస్తూ ఉంది ఈ సందర్భంగా తుర్పి మున్సిపాలిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు చెప్పండి ఇక్కడ ముఖ్యంగా డెవలప్మెంట్ ఎలా ఉంది గవర్నమెంట్ బాధిద్దా ముందుగా చెప్పాలంటే గవర్నమెంట్ రాకముందు నుంచి కూడా మా దగ్గర మున్సిపాలిటీలు అన్నీ కూడా మా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం చేసుకోవడం జరిగింది అలాగే అన్నిట్లలో కూడా రంగారెడ్డి గారు ఫస్ట్ నుంచి కూడా లోకల్ బాడీలో లోకల్ బాడీలో ఆయన ఎప్పుడు గెలుపొందుతూనే ఉన్నారు గత సాయి గత కూడా ఆయన గెలిచారు కానీ అది మోసపూరితంగా ఆయన ఓడించారు ఈసారి అత్యధిక మెజారిటీతో ఆయన గెలిచారు ఆయన గెలిచిన తర్వాత మా మున్సిపాలిటీలో చాలా అంటే చాలా డెవలప్మెంట్స్ జరిగాయి ప్రత్యేకంగా సీఎం గారి దగ్గరికి వెళ్ళి ఆయన ఎంతో కృషి చేసి మా మున్సిపాలిటీకి ఇప్పటివరకు వంద నుంచి నూట యాభై కోట్ల నిధులు జరిగింది దాంట్లో మా మునూరు గ్రామానికి ఫిఫ్టీన్త్ వార్డ్ ఫోర్టీన్త్ వార్డ్ ఫస్ట్ వార్డ్కి ఇంచుమించి ఇరవై నుంచి ముప్పై కోట్ల రూపాయల అభివృద్ధి పండు ప్రతి ఒక్క ఎప్పటి నుంచో పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి నోచుకొని సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్లు కానీ వాటర్ ఫెసిలిటీ కానీ స్ట్రీట్ లైట్స్ కానీ ఇక్కడ కూడా ఎటువంటి లోటు లేకుండా మాకు ఇక్కడ చాలా డెవలప్మెంట్ జరుగుతుంది ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఇక్కడ ఒక యాభై కోట్ల వరకు ఆయన సొంత నిధులతో ఒక పెద్ద మందిరాన్ని కూడా ఆయన నిర్మిస్తున్నారు అది మామూలు విషయం కాదు మన తెలంగాణలోనే యాదగిరిగుట్ట తర్వాత అంత స్థాయిలో గుడి ఉంటుందని నేను కోరుకుంటున్నాను శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్గా వస్తున్నాడు అంటే ముఖ్యంగా ఇప్పుడు డెవలప్మెంట్ అంటే ఎంతమంది మున్సిపాలిటీ అధ్యయనంలో చేద్దాం నూరు ఎలా జరిగింది ఇప్పుడు ఎట్లా అంటే మున్సిపల్ ఉన్నప్పటి నుంచి కూడా అప్పుడు మా ప్రభుత్వం లేదు కదండి అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది మాకు తగిన నిధులు ఇవ్వలేదు మాకు ఇవ్వకపోయినా కానీ మా ఎన్సిపి మన మున్సిపల్ చైర్మన్ అనురాధ రాం గారు మల్లెడీ అనురాధ గారు మళ్ళీ కూడా ఎంతో కష్టపడి ప్రత్యేక నిధులు అక్కడ నుంచి మా మున్సిపల్ నుంచి వచ్చిన నిధులు ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం కాకుండా మా మున్సిపాలిటీ డెవలప్మెంట్ కోసం తుర్కేంజా కానివ్వండి అండి కూడా మన్నేగూడ కూడా ఇంకాపూర్ ఇంకా ఈ ఏరియాలు అన్నీ కూడా వచ్చిన నిధులతో వచ్చి మున్సిపల్ నిధులే అప్పుడు మాకు ఎటువంటి ప్రత్యేకమైన నిధులు రాలేదు రాకపోయినా కానీ ఒక్క రూపాయి కూడా వేస్ట్ కాకుండా అదే నిధులతో మా మున్సిపల్ ఉన్నప్పటి నుంచి కూడా డెవలప్మెంట్స్ ఉన్నాయి కాకపోతే మాకు చూస్తూ ఏంటంటే ఇప్పుడు మా ప్రియతమ్మ నేత శ్రీ మల్ల రంగారెడ్డి గారు ఎమ్మెల్యే కావటము అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటము మాకు ఎంతో సాధారణంగా ఉన్నది ఇప్పుడు దాన్ని బట్టే ఈరోజు మన డెవలప్మెంట్స్ అనేది చాలా చురుగ్గా జరుగుతుంది ఒకటనే కాదు ప్రతి ఏరియా ఇబ్రహీంపట్నం కాన్స్టెన్సీయే ఇప్పుడు కూడా లేనంత అభివృద్ధి వ్యాచారం కానివ్వండి మంచాలు కానివ్వండి ఇప్రంపట్నం కానివ్వండి మెడ్ కానివ్వండి అన్నిట్లలో కూడా చాలా చురుగ్గా ఎంతో కష్టపడే సొంత ఎట్లుంటుందంటే సొంత విలేజే కాదు ప్రతి ఒక్క మండలంలో కూడా మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు మల్లెడ్డి రంగారెడ్డి గారు అంటే మల్రెడ్డి రంగారెడ్డి గారి గురించి ఎలక్షన్ ముందు తర్వాత కూడా బాగా ప్రచారం జరుగుతుంది ఏంటంటే నత్ర రంగారెడ్డి రావాలి అని నంద్రెడ్డి ఇప్పుడు మంత్రిపాలి మల్లారెడ్డి రావాలని కోరిక మాకు కూడా చాలా ఉంది మాకే కాదు ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కూడా రంగారెడ్డి జిల్లాలోనే ఎంతో గొప్ప వ్యక్తి అయినటువంటి మల్జడ్ రంగారెడ్డి గారికి ఈ యొక్క మంత్రి పదవి రావాలని ఎప్పటి నుంచి అందరు ఆశిస్తున్నాం కానీ ఆయన అది కూడా పక్కన పెట్టి మా విక్రమపట్నం కాన్స్టియన్సీ డెవలప్మెంటే నాకు ముఖ్యం తప్ప మంత్రి పదవి నిజంగా నాకు కావాలంటే ఆయన వేరే ప్రయత్నం చేసుకోగలుగుతారు కానీ అట్లా కూడా ఆయన ఆశించకుండా ఈరోజు ఆయన కేవలం విక్రంపట్నం కాన్స్టియన్సీ డెవలప్మెంట్ మీదనే ఆయన దృష్టి అంతా కేంద్రీకృతమై ఉంది కాబట్టి ఆయన ఆలోచన కూడా మేము చాలా స్వాగతిస్తున్నాం ఎవరైనా కానీ ఒక ఎమ్మెల్యే ఒక శాసనసభ్యుడు అయితే అంత సీనియర్ లీడర్ నాకు ఖచ్చితంగా నాకు మంత్రి పదవే అడుగుతాం ఎన్నో వేరువేరు విధాలుగా ఆలోచనలు చేస్తాం కానీ మా ప్రియతమ నేత అలా కాకుండా మా యొక్క ఇబ్రాంపట్నం కాన్స్టిట్యున్సీ డెవలప్మెంటే నా ధ్యేయం మంత్రి పదవి అనేది ఈ రోజు రాకపోతే రేపు వస్తుంది కానీ నాకు నా కాన్స్టిట్యున్సీ డెవలప్మెంటే ముఖ్యమని మన ప్రియతమ మన రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మన కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసం మొన్న కూడా దీనివలే ఆయన మళ్ళీ ప్రత్యేకంగా వెళ్ళి కలిసి ఇక్కడ నిధుల కోసం ఆడటం జరిగింది అంటే ఇంకా మీరు ఎమ్మెల్యే గారు ఇంకా ఏ విధంగా అందుబాటులో ఉన్నారో చెప్పుకోవచ్చు ఎమ్మెల్యే గారు ఇరవై నాలుగు గంటలు మాకు అందుబాటు అండి ఎందుకంటే మేము వాళ్ళకి కార్యకర్తలు ఆయన ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేది కార్యకర్తలే కార్యకర్త మాట అయిన ఎప్పుడు కూడా తీయరు చిన్న విషయమైనా కానీ సార్ మాకు ఈ పని ఉందంటే ఇమ్మీడియట్లీగా అక్కడ ఉన్న సంబంధిత ఆఫీసర్లకు ఫోన్ చేసి ఖచ్చితంగా ఈ పని చేసి పెట్టాలని చెప్పి అప్పుడు ఆయన ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది ముఖ్యంగా రంగారెడ్డి ముఖ్యంగా సోదరుడు రాష్ట్ర రోడ్డు కార్పొరేషన్ చైర్మన్ రామారెడ్డి గారికి బాగా అందుబాటులో ఉంది ఏ విధంగా మీకు అందుబాటులో ఉంటాం మాకు పెద్దలు మల్లరెడ్డి రంగారెడ్డి గారి కంట వారి సోదరులు మల్లరెడ్డి రామారెడ్డి గారు మాకు ఎక్కువ అందుబాటులో ఉంటారు మా యువతకి ఎల్లప్పుడూ ఎనీ టైం మా రాత్రి పన్నెండు గంటలకు ఫోన్ చేసినా ఒక్క నిమిషంలో ఫోన్ లేపి ఏంటి మీ పరిస్థితి ఏంటి మీ బాధ ఏ ఎటువంటి కార్యక్రమానికైనా మాకు ఎల్ల వేళలా రామ్ రెడ్డి గారు మాకు సహకరిస్తారు చెప్పాలంటే మాకు ఇంకా దగ్గర మాకు రామరెడ్డి అన్నగారే ఎక్కువ దగ్గర ఎమ్మెల్యే గారు దగ్గర కాలేదు కాదు కానీ రామ్ అన్న అయితే మా సొంతం మా ఇంట్లో అందరిలాగా మాట్లాడతారు ముఖ్యంగా ఈ మధ్య కొత్త ప్రాజెక్టు రోడ్స్ మార్కెట్ దాని గురించి చూస్తే ఇప్పుడు మన హైదరాగర్ నుంచి కోయడవర్ ఫ్రూట్ మార్కెట్ ఏర్పడుతుంది కాబట్టి ఇది ఏదైతే ఇంకా రోడ్స్ ఉన్నాయో ఒక వంద కోట్ల వరకు దాన్ని వీక్షించి మన ప్రియతమ మంత్రి గారు శ్రీ కోమటిరెడ్డి గారు సహకారంతో మా అన్న మల్లారెడ్డి రామరెడ్డి గారు రోడ్ రవాణా శాఖ చైర్మన్ అలాగే మా శాసనసభ్యులు శ్రీ మల్లరెడ్డి రంగారెడ్డి గారు అలాగే మా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు అందరూ కూడా కలిసి ఈ యొక్క ఏరియాని డెవలప్ చేయాలంటే లింక్అప్ రోడ్స్ అనేది చాలా ముఖ్యమైన ప్రణాళిక అందుకుని మన హైతనా సాయిబాబా గుడి నుంచి ఫ్రూట్ మార్కెట్ కోయడ వరకు అలాగే ఫ్రూట్ మార్కెట్ మళ్ళీ లింకప్ కావడానికి రాగనగూడ నుంచి తుర్కే అంజా అలాగే సాయిబాబాగూడ నుంచి ఇంజాపు ఇవన్నీ కూడా లింక్అప్ చేస్తూ ఈ ఏరియాని రూపురేఖలే చేంజ్ చేస్తున్నారు ఇప్పుడు మెట్రో రాబోతుంది ఎట్లయినా మెట్రో వస్తుంది గుర్ వస్తుంది ఇవన్నీ కూడా ఈ యొక్క రోడ్స్ అనేది చాలా ముఖ్యం రోడ్స్ అనుసంధానం ఉంటేనే

కాన్స్ గెలిచేది ఆయన ప్రయత్నమైన చేసినారు దానికి కొన్ని రాజకీయ కారణాలు కూడా ఉంటాయి అంతలోత మేమైతే చెప్పలేము పక్క పక్క కాన్స్టిట్యమ్ అయ్యేతాం అని అనుకున్నట్టు అని నా ఆలోచన అందుకు రామ్రెడ్ అన్న గానీ ఎల్బినీ ఇద్దరు అన్న తమ్ముళ్ళు రెండు కాన్స్టిట్యూస్ లో ఖచ్చితంగా గెలిచి ఒక రికార్డ్ సూచించేవాడు కాకపోతే అవకాశం మా అన్న అన్న గారికి ఇంత ముఖ్యంగా ఈ గవర్నమెంట్ కాంగ్రెస్ వస్తుంది రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఎలా పనిచేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త ముందుగానే ఊహించింది ఎందుకంటే ఆ రేవంత్ రెడ్డి గారు అనేది ఒక తుఫాన్ లాగా వచ్చింది ఆయన ఆయన మాలా కొత్తగా పార్టీలోకి వచ్చిన కానీ ఆయన కష్టము ఫలితము హండ్రెడ్ పర్సెంట్ దాని ప్రతిఫలం మనం చూసినాము ఆయన ఉన్నందుకే అంటే నా వ్యక్తిగత అభిప్రాయము ఆయన ఉన్నందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలోపేతంగా సీనియర్ అనేది కూడా అందరు కష్టపడ్డారు ఈరోజు యూత్ అనేది ఒక కొత్త జోష్ అనేది కావాలి ఆ జోష్ అనేది నింపాలంటే రేవంత్ రెడ్డి అసెంబ్లీ ఒక ముఖ్యమైన పద్ధతి ఆ పద్ధతి వేరుంటుంది ఆయన జోషే వేరుంది కాబట్టి ఆయనతోనే కాంగ్రెస్ పార్టీ బలోపేతమైందని నా యొక్క వ్యక్తిగత అభిప్రాయము రేవంత్ రెడ్డి గారితోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ముఖ్యంగా లోకల్ ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎట్లా అందుబాటులో ఉన్నారా ఎలక్షన్ శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కొంచెం అంటే మాకంత ఖర్చు లేదు మేము అంత దగ్గర వెళ్ళలేదు పని చేసినాం ఆయనకి వాళ్ళ మేడం డింపుల్ మేడం కూడా మేము దగ్గర ఉండి మా ముందు మొత్తం కూడా ఇంటింటి ప్రచారం అవన్నీ చేసినాము తర్వాత అనుకోని సందర్భాల్లో మా ఇక్కడ కాన్సెన్సీ డెవలప్మెంట్ మీదనే ఎక్కువ అన్నది ఇక్కడనే ఆస్తుంది కానీ మేమైతే కాంగ్రెస్ కాన్స్టిట్యులు అనే కాదు యావత్ తెలంగాణలో కాంగ్రెస్ గెలవడానికి బీసీ అనేది ఒక ముఖ్యమైన ఏమంటారు అంటే మనోగ్రామ్ అది బీసీలు అండి ఏ పార్టీ కూడా గెలు బ్రాండ్ అది బహుజనులు ఉండాలి బహుజనులతోనే బలం బహుజనులు కానీ అండి ఎస్సీ ఎస్టీ అందరు మా యొక్క బహుజనులతోనే ఏ పార్టీ గెలిపాయం అంటే ముఖ్యంగా విజయపట్నం నియోజకవర్గంలో ఇంకా ఏం బాగుంటుంది అని సార్ నా వ్యక్తిగతంగా అయితే కొన్ని మార్పుల కోసం ఒకటి చెప్తాను ఈరోజు ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి మొక్కలు పెంచే కార్యక్రమం మొక్కలు పెంచడం అనేది అది చాలా నెంబర్ వన్ ప్రోగ్రామ్ అది గ్రీన్ గ్రీనరీ అనేది రాష్ట్రంలో ఉండాలి నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే ఒక కరెంటు వైర్ల కింద ఎప్పుడు కూడా మొక్కలు పెట్టదు ఈ రోజు మనము ఒక ముఖ్యంగా వెయ్యి రెండు వేల రూపాయలు వేచించి ప్రభుత్వం ఖర్చు చేస్తుంది విత్ ఇన్ టూ ఇయర్స్ లో మళ్ళీ దాన్ని కట్ చేయడానికి కాంట్రాక్ట్ ఇచ్చి మరి పైసలు వృధా చేసుకుంటే మనం చెట్లు నడుపుతున్నాం నా ముఖ్యమైన ఉద్దేశం మా ప్రియతమ శాసనసభ్యులు మల్లెడ్డి రంగారెడ్డి గారికి మల్లెడ్డి రామ రామరెడ్డి అన్న గారికి అలాగే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మొక్కలు పెట్టండి ఎంతో అసైన్ ల్యాండ్ ఉంది ఎంతో గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి ఎన్నో పార్క్ ల్యాండ్స్ ఉన్నాయి మంచి మంచి ప్లేసెస్ శ్మశాన వాటికలు ఉన్నాయి స్కూల్స్ ఉన్నాయి ఆ వీటిల్లో డెవలప్ చేయాలి తప్ప మన రాష్ట్ర ఇన్కమ్ అనేది వేస్ట్ కాకుండా చెట్ల కింద అనేది చెట్ల కింద కాదు మొక్క పెట్టిన తర్వాత మొక్కను కట్ చేయకూడదు అది ఒక రూల్ పెట్టాలని నా యొక్క అభిప్రాయం మొక్క ఇంకో మొక్కలు పెడితే దాన్ని నరకం ఉండదు పక్షంగానే అక్కడ మొక్క నాట అప్పుడు ఏమవుతుంది మన ఆర్థికంగా ఉన్న మన ఇన్కమ్ అనేది వేస్ట్ కాదు ఎక్కడైతే ప్లేస్ మంచిగా ఉందో అక్కడ చూసి సెలెక్ట్ చేసి గవర్నమెంట్ ప్లేసెస్ ఉన్నాయి ల్యాండ్స్ ఉన్నాయి స్కూల్ ప్లేసెస్ ఉంది మదన వాటర్ ఉంది ప్లే గ్రౌండ్స్ ఉంది అట్లాంటివి సెలెక్ట్ చేసుకుని మొక్కలు పెట్టాలనేది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయము మన పైసలు వేస్ట్ దాకుండా ఉంటుంది ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకుడిగా ప్రజాప్రతినిధిగా ఒక మున్సిపాలిటీ మొత్తానికి మొత్తం మున్సిపాలిటీ బీసీఆర్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా మీరు ఈ ప్రాంత ప్రజలు ఏం చేప చెప్తున్నా కదా సార్ ముఖ్యంగా మన మున్సిపాలిటీని అభివృద్ధి చేసుకోవాలంటే ఈ చెత్త అని కూడా రోడ్డు మీద అయ్యకుండా ప్రతి ఒక్కరు కూడా మన వ్యక్తిగతంగా అది మన ఇల్లు అనుకోవాలి ఒక మున్సిపాలిటీ కానీ ఒక రోడ్ కానీ ఒక ఇంటి ముందు కానీ మన చెత్త ఈరోజు మున్సిపల్ వాళ్ళు చెత్త బండ్లు పెట్టినారు ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క చెత్తని చెత్తబండ్లనే వేయాలి యాభై వందల రూపాయల కోసం తీసుకుని రోడ్ల మీద తెచ్చి వేస్తున్నారు అది మెయిన్ మన మున్సిపల్ డెవలప్మెంట్ అంటే ముందు చెత్త శానిటేషన్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ దాంట్లో రోగాలు రావు దోమలు రావు అనుకున్న చెప్పడం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మున్సిపాలిటీలో వాళ్ళ చెత్తని ఖచ్చితంగా చెత్తబండిలోనే వేయాలి రోడ్ల మీద వేస్తే దాన్ని తీవ్రంగా ఖండించి వాళ్ళకి పెనాల్టీ వేయాలని చెప్పి చిన్నప్పటి నుంచి చూస్తున్నది నియోజకవర్గం ఒక పెద్ద ఎట్లా డెవలప్ అయిందా కాలేదా ఎట్లా అనిపిస్తుంది సార్ నేను ఇక్కడికి వచ్చి ట్వంటీ సెవెన్ ఇయర్స్ నేను కాచిగడ నుంచి ఇక్కడ సెటిలర్ నేను కాచిగూడ నుంచి వచ్చినాను నేను వచ్చినప్పుడు ఈ ఏరియా కూడా మొత్తం అంతా అడవి ప్రాంతంగా ఉండేది నేను వచ్చినప్పటి నుంచి ఇప్పటికీ ఇప్పుడు మా అప్పుడు మేము ఉండే కాచిగూడ కూడా పనికిరాని ఏరియా లాగా ఈరోజు ఎంతో డెవలప్మెంట్ ఇక్కడ పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కానీ ఇండివిజువల్ హౌసెస్ కానీ ఈరోజు ఓన్లీ మునుగోనూరులోనే థర్టీ టు ఫార్టీ కాలనీస్ ఏర్పడినాయి ఇది అంతా అభివృద్ధి కదా మేము వచ్చినప్పుడు నాలుగు వందల జనాభా నేను ఇక్కడ మునుగనూరుకి వచ్చినప్పుడు ఈ రోజు పదిహేను నుంచి ఇరవై వేల జనాభా అయినారు అది ఓటర్లు పరంగా జనాభా నివాస పరంగా ఇచ్చిన నుంచి యాభై నుంచి అరవై వేల మంది జనాభా ఇక్కడ నివసిస్తున్నారు పుట్టి మన రాష్ట్రం నుంచే కాకుండా అనేక రాష్ట్రాల నుంచి వచ్చి ఈ యొక్క ఏరియాలో అంటే ఇక్కడ ఎంత డెవలప్మెంట్ ఉందనేది చూడండి ఈరోజు సిటీలో కూడా ఉండరు మా ముందు అదర్ స్టేట్ నుంచి ఉన్న వాళ్ళు ఒక ఇరవై ఇరవై వేల మంది ఈ రోజు ఇక్కడ నివసిస్తున్నారు ఇక్కడ పనిచేసుకుంటున్నారు చివర్ గా మల్రెడ్డి బ్రదర్స్ ఈ మునగనూరు ఎలాంటి అనుబంధం ఈ కాదు సార్ ఊరే వాళ్ళది ముంగనూరు అనేది మల్లెడి బ్రెజర్స్ వారు సొంత ఊళ్ళో ఊళ్ళో చూస్తున్నారు కాబట్టి ఈరోజు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మాకు ఎటువంటి లోతు లేకుండా ఇవన్నీ చేస్తున్నారు అంటే ఈ ఊరితో సంబంధం ఏముంది ఊరే వాళ్ళది అట్లా ధన్యవాదాలు ఉప్పు విరాజలు హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా